అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. అతడి మాటలకి బ్రెయిన్ ఒక్కసారిగా స్ట్రక్ అయిపోయింది. అతనేం మాట్లాడుతున్నాడో క్షణం పాటు అర్థం కాలేదు ఆరుకి. టేక్ అవుట్ ది పేపర్స్ అన్నాడు బేస్ వాయిస్లో. షాక్లో ఉన్న తను ఒక్కసారిగా ఉలికిపడి చెమ్మచేరిన కళ్ళతో అతన్ని చూస్తూ కింద పడ్డ పేపర్స్ని ఒక్కోటి తీసి టేబుల్పై పెట్టి వెళ్ళిపోతుంటే ఎక్కడికి అన్నాడు సిగర్ తీసి వెలిగిస్తూ. నేను ఈ జాబ్కి రిజైన్ చేస్తున్నాను అనింది కళ్ళు కిందకి దించి అతన్ని సూటిగా చూడలేక. ఆమె మాటలకి ఈవిల్ స్మైల్ ఇస్తూ టేబుల్పై ఉన్న పేపర్స్ తీసి ఆమె ముఖాన విసిరాడు. చదువుకో అంటూ ఆమె మీదకి ఎయిర్ బ్లో చేస్తూ వదిలిన పొగ ముక్కులకు పోయి దగ్గుతూ అతన్ని కోపంగా చూస్తూ ఏం పేపర్స్ అని చేతిలోకి తీసుకొని చదవగానే పాప ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఈ పేపర్స్ మీద నేనెప్పుడు సైన్ చేశాను అనింది షాకింగ్గా చూస్తూ. ఒకసారి ఆఫీస్కి జాయిన్ అయిన రోజు గుర్తు చేసుకో అనగానే ఆ రోజు మేనేజర్ అగ్రిమెంట్ పేపర్స్ తీసి సైన్ చేయించుకున్న సీన్ గుర్తొస్తుంది ఆరుకి. ఆఫీస్లో వన్ ఇయర్ అగ్రిమెంట్ మీద సైన్ చేశాను కానీ ఇదేంటి లైఫ్ లాంగ్ అనుంది అంటున్న ఆమె గొంతు పూడుకుపోయింది. నీ సైన్ పెద్ద ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సిగ్నేచర్ అనుకుంటున్నావా అన్నాడు వెటకారం కూడిన గొంతుతో. అంటే నన్ను ఇలా లాక్ చేశారా? నిన్ను పనిగట్టుకొని లాక్ చేయాలా? నువ్వే వచ్చిన వలలో చిక్కుకున్నావు అంటున్న అతడి మాటలకి బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉంది ఆరు. నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, మీరు నన్ను మోసం చేశారని. అచ్చా అయితే వెళ్ళు, పోలీస్ కంప్లైంట్ ఏం కర్మ, కోర్టులో కేసు కూడా నువ్వే వాదించు అంటున్న అతడి నిర్లక్ష్యపు మాటలకి ఈ మహానుభావుడు ఏదైనా చేసే గనుడే అనర్థమైంది ఆరుకి. ఏంటి మాట్లాడావు? నీకు ఇంకో ట్విస్ట్ ఇవ్వనా? నువ్వు ఓన్లీ పిఏ మాత్రమే కాదు, ఈ ఆఫీస్లో నువ్వు వచ్చే ముందు ముగ్గురు ఎంప్లాయీస్ని జాబ్ నుండి పీకి పడేసా. ఆ వర్క్ కూడా నువ్వే చేయాలి. అనదర్ వన్ నా పర్సనల్ అని ఆగిపోయాడు. ఏంటని విచిత్రంగా ఫేస్ పెట్టి చూస్తోంది. బాబు సిగరెట్ని క్రష్ చేసి ఆమె ముందుకొచ్చి నా ప్రతి పర్సనల్ నీతోనే తీర్చుకుంటాను. నా మైండ్ స్ట్రెస్, నా బాడీ స్ట్రెస్ నువ్వే స్ట్రెస్ నుండి రిలాక్స్ చేయాలి అన్నాడు ఒళ్ళు విరుస్తూ. అతడి మాటలకి కళ్ళు పెద్దవి చేసి అంటే మీ ఉద్దేశం? ఇందులో ఉద్దేశమేముంది? డైరెక్ట్గానే చెప్పా కదా, ఇంకా అర్థం కాలేదా అన్నాడు ఈవిల్ లుక్తో. ఏమో నాకు అర్థం కాలేదు అనింది తింగరబుచ్చి.
ఇప్పుడు అర్థం కాకపోతే వచ్చే నష్టమేమీ లేదు, కానీ పోయి వర్క్ చూడు పో. అలాగే నీ చేతులతో నాకు కాఫీ తీసుకొని ఫిఫ్టీన్త్ ఫ్లోర్స్ స్టేర్స్ ఎక్కి నా క్యాబిన్కి నువ్వే తీసుకుని రావాలి అని నొక్కి పట్టి చెప్పాడు. ఆ మాటకి ఆరుకి ఏం చేయాలో అర్థం కాక, ప్లీజ్ నన్ను ఇలా బాధ పెట్టకు, నీ జాబ్ వద్దు, నీ డబ్బులు వద్దు, ఇక్కడి నుండి నేను వెళ్ళిపోతాను, ఈ జన్మలో నీ కంటికి కనిపించినంత దూరంగా వెళ్ళిపోతాను అని కన్నీళ్లతో చెబుతున్న ఆరు మాటలకి బాబు కోపంతో కళ్ళు ఎర్రబడి సెకండ్లో ఆమె చేతులు గోడకి లాక్ అయ్యాయి. ఆమె ఫేస్ ముందు అర ఇంచు గ్యాప్లో ఫేస్ పెట్టి రెస్పెక్ట్ ఏది అన్నాడు కళ్ళు పెద్దవి చేసి. అతడు అంత దగ్గరగా ఉంటే అతని చూపులు తాళలేక లేని ధైర్యాన్ని కూడగట్టుకొని ఒక్కో మాట కష్టంగా పలుకుతూ, sir be in your limits, దూరం జరగండి అనింది కళ్ళు కిందకి దించి. ఏంటే నోరు లెగుస్తుంది అంటూ ఆమె బుగ్గలు వత్తిపట్టి, నీ నోరు అదుపులో లేకే నువ్వు నా దగ్గరున్నావు, ఇప్పటికీ అదుపులో పెట్టలేదనుకో నా శాడిజంలో నీకు డోస్ పెంచుతా అంటూ ఇప్పటి వరకు ఏదో అన్నా రిపీట్ అగైన్ అన్నాడు శాడిస్టిక్ స్మైల్తో. అతడి ప్రవర్తనకి చిరాకొస్తుంటే ఫేస్ చిరాగ్గా పెట్టి చూస్తోంది అతన్ని. హో గుర్తొచ్చాయి, అయ్యో మిస్ ఆరోహి, ఆల్రెడీ నీ లైఫ్ నా చేతిలో నలిగిపోవడం ఖాయం అంటూ ఆమె సైన్ చేసిన పేపర్ని అరచేతిలో పెట్టి మలుస్తాడు. అదొక్కటే ఉందని అనుకోకండి, అక్కడున్నది హర్షిత్ బాబు. అలాంటివి ఎన్నైనా సృష్టించగలడు. ఎక్కువ చేయకుండా వెళ్ళి నేను చెప్పిన పని చెయ్యి. కాఫీ తీసుకొని వచ్చి నీ క్యాబిన్కి వెళ్తావనుకుంటున్నావేమో, లేదు, నువ్వు ఇక్కడే నా కళ్ళ ముందే ఉండి వర్క్ చేయాలి. ఎన్ని అవర్స్ చేయాలో అది కూడా నా ఇష్టం. నాకు నీ మీద జాలి అనిపించినప్పుడు మీ ఇంటికి పంపిస్తా. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఒక ఆడపిల్ల నిస్సహాయతని అలుసుగా తీసుకుంటుంటే నీకేమనిపించట్లేదా? షడాప్! ఏంటి సెంటీ డ్రామా ప్లే చేస్తున్నావా? అలాంటి సెంటీ డ్రామాస్కి పడిపోయే చీప్ క్యారెక్టర్ కాదు నాది. నీ సొల్లు కబుర్లు, లో క్లాస్ సెంటీ డ్రామాలు ఇక్కడ ప్లే చేయాలని చూడకు, అలా చేస్తే నీకే నష్టం అంటూ కమిలిన ఆమె చెయ్యిని చూసి నవ్వుకుంటూ అతని చైర్లో కూర్చున్నాడు యాటిట్యూడ్గా. గో, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో నువ్వు నా ఛాంబర్లో ఉండాలి అన్నాడు. నేను తీసుకురాను అనగానే నొసలు చిట్లిస్తూ, కమగైన్, నేనెందుకు నీకు సేవలు చేయాలి? నేనేమైనా నీ పెళ్ళాన్నా? పెళ్లి చేసుకుని దాన్ని టార్చర్ చేయి అంటున్న ఆరు మాటలకి చిర్రెత్తుకొస్తుంటే, ఇంకొక క్షణం ఇక్కడే ఉంటే ఆగ్జా బీచ్లో తేలుతావు అంటున్న అతడి మాటలకి భయపడి అక్కడి నుండి ఏడ్చుకుంటూ కిందకెళ్ళిపోయింది. వెళ్తున్న ఆమెని చూసి కన్నింగ్ లుక్తో వర్క్లో మునిగిపోయాడు.
ఇక్కడ ఆరు కష్టంగా మెట్లు దిగుతూ అప్పటికి ఆమెలో ఉన్న ఎనర్జీ అంతా కరిగిపోయి మెల్లగా కిందకి దిగి వెళ్తుంటే అక్కడున్న ఎంప్లాయీస్ ఆరుని చూసి సీఈఓ ఛాంబర్లో ఇంతసేపు ఏం చేసింది, అయినా లిఫ్ట్లో వెళ్లకుండా మెట్లెక్కి వెళ్తుందేంటి అంటూ అప్పటి వరకు సీరియస్గా వర్క్లో ఉన్న వాళ్ళందరూ కళ్ళతోనే సైగలు చేసుకుంటున్నారు. అసలు అతని ఛాంబర్కి అమ్మాయిలు నాటలవుడు కదా, ఈవిడ గారేంటి సార్ ఛాంబర్కి వెళ్ళి అంతసేపు ఏం చేసింది? అయినా చూడ్డానికి లో క్లాస్ గర్ల్ లాగా ఉన్న అందంగానే ఉంది. అందాన్ని చూపించి సీఈఓ సార్ని మాయ చేసిందేమో, అయినా ఎవరి మాయలో పడే క్యాండిడేట్ కాదే, ఇక మనకు రోజు టైం పాసే అంటూ సైలెంట్గా ముచ్చట్లు చెప్పుకుంటుంటే బండెడ్ ఫైల్స్ వచ్చి వాళ్ళ ముందు పడ్డాయి. అందరూ బిక్కమొహాలు వేసుకుని చూసుకుంటూ ఉన్నారు. ఒక్క మాట కూడా మాట్లాడకుండా వర్క్లో మునిగిపోయారు. పాపం ఆరు అతి కష్టంగా పర్సనల్ రూమ్కి వెళ్ళి కాఫీ కలపడానికి పాలు పొయ్యి మీద పెట్టి మరిగిస్తూ సీఈఓ సార్ మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటే కంట్లో నుండి నీటి ప్రవాహం ఆగట్లేదు. అతను అన్న ఒక్కో మాట గుర్తు చేసుకుంటుంటే ఒళ్ళు చల్లబడింది ఆరుకి. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో వచ్చి పడింది. జాబ్ వచ్చిందని సంతోషపడాలా, ఆమె జుట్టు శాడిస్ట్ బాబు చేతిలో చిక్కిందని బాధపడాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉంది. పొంగుతున్నట్లుగా సౌండ్ రావడంతో తల తిప్పి చూసి టక్కున స్టవ్ ఆఫ్ చేసింది. పాలు కప్లో పోసి కాఫీ పౌడర్ వేస్తూ, వీడికి కాఫీ పౌడర్ కాదు ఎండ్రిన్ తెచ్చి కలిపితే పీడ పోతుంది అని పళ్ళు నూరుకుంటూ షుగర్ వేసి బరబరా కలుపుతూ ఉంది. అబ్బా మళ్ళీ అన్ని ఫ్లోర్స్ ఎక్కాలా, శాడిస్ట్ సచ్చినోడా, నాకెక్కడ దొరకావురా నువ్వు, నన్ను తీసుకెళ్లే యమునిలాగే కనబడుతున్నావు నా కంటికి అని గునుక్కుంటూ ఆమె అన్ని ఫ్లోర్స్ కిందకి మీదకి ఎక్కుతూ దిగుతుంటే తన క్యాబిన్ నుండి చూస్తున్న మేనేజర్ పాపం అనిపించింది అతడికి. కానీ అమ్మాయిలని అతని దరిదాపుల్లోకి కూడా రానివ్వడు, డైరెక్ట్గా పిఏగా ఎందుకు అపాయింట్ చేసుకున్నాడు అని బాగా ఆలోచిస్తూ ఉన్నాడు మేనేజర్. అతడి విచిత్రమైన బిహేవియర్కి ఏం అర్థం కావట్లేదు. ఈ విషయం చైర్మన్ హర్ష సార్కి తెలిసే ఉంటుందా? తెలిసినా అతనేం చేస్తాడు? ఇక్కడ ఆరు సీఈఓ ఛాంబర్ రావడంతో అతన్ని పర్మిషన్ అడగాలి అన్న చిరాకొచ్చి డైరెక్ట్గా లోపలికెళ్ళి కాఫీ అతని ముందు టేబుల్పై విసురుగా పెట్టింది. షార్పుగా ఒక చూపు చూశాడు. ఏం పట్టనట్లు దిక్కులు చూస్తోంది ఆరు. సెకండ్లో కాఫీ కప్ ఫ్లోర్ మీద ఉంది. పగిలిన కప్ని చూసి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉండిపోయింది. బాబు ఫుల్ యాటిట్యూడ్గా క్రాస్ లెగ్స్ వేసి ఊపుతూ క్లీన్ చేయి అన్నాడు ఆమెని కన్నింగా చూస్తూ.
అసలేమనుకుంటున్నావు? నేను అంత కష్టపడి కాఫీ కలిపి తీసుకొస్తే మొత్తం నేలపాలు చేస్తావా అంటూ అరుస్తోంది. ఆమె అరుపులు అతనికి అసహనంగా అనిపిస్తుంటే రెక్కపట్టి గోడకి అదిమి, నీకు బ్రతకాలని అనిపించట్లేనట్లుంది. అలా అనిపించకపోతే చెప్పు, ఇప్పుడే చంపేస్తా. మాటల్లో రెస్పెక్ట్ లేదు, చూపుల్లో కేర్లెస్. ఏమనుకుంటున్నావు నా గురించి? నువ్వు మాట్లాడిన మాటలకే నీ లైఫ్ మొత్తం నా చేతిలో ఉంది. అయినా కొంచెం కూడా భయం లేదు నీకు. ఓహ్, ఈ డోస్ సరిపోవట్లేదా? ఇంకా పెంచమంటావా? ఇప్పటి వరకు నీతోనే నా శాడిజం ఆగుతుంది. డోస్ పెంచితే నీ వాళ్ళు కూడా బలవుతారు. గుర్తుపెట్టుకో, నన్ను పర్మిషన్ అడగందే నా ఛాంబర్కొచ్చావు. నా చేతికి ఇవ్వకుండా కాఫీని టేబుల్ మీద పెట్టావు. సో పనిష్మెంట్ క్లీన్ చేయి. నువ్వు ఎంత నిర్లక్ష్యంగా ఉంటే అంత డోస్ పెరుగుద్ది. ఫైవ్ మినిట్స్లో క్లీన్ చేసి కాఫీ కప్ నా చేతిలో ఉండాలి. అతడి వాయిస్లో అసహనం. అప్పటికే ఆమె ఒంట్లో నీరసం ఆవహించి కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. పగిలిన కప్ పీసెస్ని వణుకుతున్న చేత్తో తీస్తుంటే ఒక్కసారిగా గీసుకుపోయి బ్లడ్ చుక్కలు చుక్కలుగా ఫ్లోర్ మీద పడింది. అది చూసిన బాబు కనుబొమ్మలు ముడిపడి ఏంటి కేర్లెస్ అంటూ అరిచి పక్కన టేబుల్పై ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసి ఆమె మీదకు విసిరి ఫస్ట్ ఎయిడ్ చేసుకో అన్నాడు. ఏంటి సార్, నా మీద అంత జాలి కలిగిందా? ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి నా మీదకి విసురుతున్నారు? అంత సీన్ లేదు. గాయం చేసుకుని రెస్ట్ తీసుకుంటే నీ వర్క్ ఎవడు చేస్తాడు? నీ బాబా అనగానే నోరు తెరిచి చూస్తోంది అతన్ని. అతడి విచిత్రమైన బిహేవియర్కి విచిత్రంగా చూస్తూ ఉంది ఆరు. ఆ చూపేంటే ఫస్ట్ ఎయిడ్ చేసుకో అనగానే ఆమె మీదకి విసిరిన బాక్స్ని ఓపెన్ చేసి కాటన్ తీసి బ్లడ్ని తుడిచి బ్యాండెడ్ వేసి కట్టు కడుతుంటే ఒక చేత్తో కట్టడానికి రావట్లేదు. ట్రై చేస్తా ఉంది. అయినా కట్టుకోవడం రాకపోవడంతో నెక్స్ట్ మినిట్లో ఆమె చెయ్యి అతని చేతిలో కట్టు కడుతూ కనిపించింది. చూస్తున్న ఆమె కళ్ళు పేలిపోయాయి. అతడు చొరవగా కడుతుంటే చిరాకొచ్చి వెనక్కి లాక్కుంది. ఆరు, don't touch me అనింది గుడ్లు ఉరిమి చూస్తూ. ఆమె అలా అన్న నెక్స్ట్ సెకండ్ పాప బుగ్గ బూరే అయింది. ఎక్కువ డ్రామాస్ ప్లే చేశావనుకో చెంపదెబ్బ కాదు చంపుతా. అయినా ఇవన్నీ డ్రామాలు ఎందుకు ఆడుతున్నావో నాకు బాగా తెలుసు. కావాలని గుచ్చుకొని ఇంజూర్ అయ్యేలా చేసుకొని నా దగ్గర సింపతి సంపాదించాలని కోరుకుంటున్నావు అన్నాడు సీరియస్గా చూస్తూ. ఆమెకు గాయమయ్యి నొప్పి పుడుతుంటే హర్షిత్ బాబు అలా మాట్లాడేసరికి ఆరుకి చిర్రెత్తుకొచ్చి, మీరసలు మనుషులేనా? నాకు గాయమై నేనేడుస్తుంటే అలా మాట్లాడుతున్నారేంటి అనింది. ఆమె మాటలకి కోపం వచ్చి కట్టుకడుతున్న చేతిని గట్టిగా ఒక నొక్కు నొక్కాడు. అప్పటి వరకు ఆగిన బ్లడ్ అతడు అలా నొక్కగానే అమ్మా అనింది నొప్పికి. మళ్ళీ గాయం రేగి బ్లడ్ సగం కట్టిన కట్టు నుండి బొట్లు బొట్లు రాలి కింద పడుతుంటే, నాకు తిక్కరేగ పనులు చేశావనుకో గొయ్యి తీసి ఇక్కడే పాతేస్తా, మూసుకొని చెప్పిన పని చెయ్యి, ఎక్కువ చేశావనుకో నా గురించి ఇప్పటికే అర్థమైందనుకుంటా అంటూ కట్టుకట్టి పోయి నాకు కాఫీ తీసుకునిరా పో అంటూ గద్దివ్వగానే నొప్పికి చెమ్మ చేరిన కళ్ళతో విసుగ్గా అతన్ని చూస్తూ ఉంది ఆరు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.